విజయవాడకు చెందిన వడ్డీ వ్యాపారస్తుల వేధింపులు తాళలేక అవమానంతో కృష్ణప్రియ అనే వివాహిత మహిళ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుందని తాడేపల్లి సిఐ వీరబాబు తెలిపారు. ఆత్మహత్యకు ముందు సదరు మహిళ తీసుకున్న సెల్ఫీ వీడియో, సూసైడ్ నోట్ ఆధారంగా నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని వీరబాబు తెలిపారు. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని నులకపేట ప్రాంతానికి చెందిన అద్దంకి కృష్ణప్రియ అనే మహిళ ఈ నెల 14వ తేదీన పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన నేపథ్యంలో తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడంతో దర్యాప్తు చేపట్టి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో డీఎస్పీ మురళీకృష్ణ పర్యవేక్షణలో నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సిఐ వీరేంద్రబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తాడేపల్లి పట్టణ సిఐ వీరబాబు మీడియాతో మాట్లాడారు.
ప్రెస్ సిబ్బంది, తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో ఈరోజు క్రైమ్ నెంబరు 514/2025 under section 108 section 75 2 3 కింద మా దగ్గర కేసుని నమోదు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ నులకపేట గ్రామానికి చెందినటువంటి తాడేపల్లి మండలంలో నులకపేట గ్రామానికి చెందినటువంటి కృష్ణప్రియ అనే ఒక లేడీ, సుమారు 37 సంవత్సరాల లేడీ, ఈమె బ్రాహ్మణ కమ్యూనిటీ, ఈమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్య ప్రేరేపించడానికి జరిగిన సంఘటన గురించి మా దగ్గర కేసు నమోదు అయితే దాని మీద మేము ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముద్దాయి యొక్క ఈ మృతురాలు యొక్క పూర్తి పేరు అద్దంకి కృష్ణప్రియ, వాళ్ళ భర్త పేరు నాగకృష్ణ తేజ, వయసు 37 సంవత్సరాలు, నులకపేట గ్రామం, తాడేపల్లి మండలం. దీంట్లో ప్రధానంగా నిందితులు దుక్కా వేణుగోపాలు, అలాగే దుక్కా శ్రీనివాసరావు, వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు. అలాగే వీళ్ళ యొక్క అనుచరులు సన్నిధి బుచ్చి ప్రసాదరావు, తర్వాత బంకుపల్లి రామకృష్ణ శర్మ, తర్వాత విశ్వనాథ రవికుమార్, వీళ్ళ ఐదుగురు కూడా వీళ్ళతో పాటు ఫాలోయర్స్. వీళ్ళ ఐదుగురు మీద ఆమె ఆరోపించడం జరిగింది. అందులో ఈ కేసులో ప్రాథమిక దర్యాప్తులో మాకు ఇన్వెస్టిగేషన్ లో తేలింది ఏంటంటే 2016 సంవత్సరంలో ఈ యొక్క చనిపోయిన ఎవరైతే కృష్ణప్రియ, ఆమె ఈ నిందితుల దగ్గర నుంచి 50,000 రూపాయలు అప్పు తీసుకుంటే ఆ అప్పు సుమారు 15 లక్షల రూపాయలు ఇప్పటి వరకు వసూలు చేశారని చెప్పేసి, అలాగే ఈ వసూలు చేసే క్రమంలో ఆమెని శారీరకంగా తర్వాత మానసికంగా హింసించారనే విధంగా ఒక సెల్ఫీ వీడియో, ఒక సూసైడ్ నోట్ రాయడం జరిగింది. ఆ నోటు కూడా మేము దర్యాప్తు సీజ్ చేయడం జరిగింది. ఆమె ఈ యొక్క వేధింపులు తట్టుకోలేక ఆమె తేదీ 14/8/2025 సుమారు 1 గంట సమయంలో మృతురాలు వాళ్ళ ఇంట్లోనే ఎలుకల మందు, ఎలుకల పేస్ట్ తిని ఆత్మహత్య ప్రయత్నం చేసిన తర్వాత ఆమె చికిత్స పొందుతూ 15వ తేదీ ఆమె హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. విజయవాడ హాస్పిటల్, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు చేసి దానికి సంబంధించిన సాక్ష్యాలు సేకరించి అలాగే ఈ యొక్క సూసైడ్ నోటు, సెల్ఫీ వీడియోలు అవి కూడా సీజ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు వీళ్ళని 19 తేదీ 8/25న ఉండవల్లిలో ఇలా 5 మంది కూడా అరెస్ట్ చేసి ఈ రోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వీళ్ళకి ఈ కేసులో పూర్తి సాక్ష్యం సేకరించి ఛార్జ్షీట్ వేసి వీళ్ళకి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది.
డబ్బులు ఇచ్చినాక కూడా మా అత్తగారు మా మామగారు 5.5 లక్షలు దుక్కా వేణు దుక్కా సీనికి సెటిల్మెంట్ చేశారు. చేశాక కూడా 7.5 లక్షలు ఇంకా కట్టాలి అని చెప్పని మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు. చేసినప్పుడు ఆయన ఊళ్ళో లేని టైంలో మా ఇంటికి వచ్చి దుక్కా వేణు, దుక్కా సీను, విశ్వనాథ రవి, బంకుమల్లి రామకృష్ణ నీ నలుగురు మా ఇంటి దగ్గరకు వచ్చి వడ్డీ కట్టట్లేదు అని చెప్పేసి అని నన్ను ఇబ్బంది పెట్టి, మేము ఇక్కడ డబ్బులు ఇచ్చే వరకు మేము వెళ్ళము, ఇక్కడి నుంచి కదలాలంటే నా చెక్కులు నోట్లు ఇస్తేనే సంతకం చేసి వెళ్తామని చెప్పగా నేను నా చెక్కులు నోట్లు ఇచ్చాను సంతకాలు చేసి. మా వారికి ఫోన్ చేస్తే అప్పుడు ఆయనకి కలవలేదు. వీళ్ళు ఇలా వచ్చారు, ఇలా సంతకాలు అడుగుతున్నారు చెక్కులు నోట్ల మీద అని చెప్పని చెప్దామని చూస్తే వచ్చినాక చెప్తే ఎందుకు ఇచ్చావని చెప్పని నన్ను తిట్టారు. ఇప్పుడు ఆ చెక్కులు నోట్లు పెట్టుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ బాధ తట్టుకోలేక 2020లో మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోయాం 15 రోజులు. స్నేహితుల సలహా మేరకు మేము తిరిగి వచ్చి తాడేపల్లిలో ఉన్న పోలీస్ స్టేషన్లో 2020లో మా వారు దుక్కా వేణు, దుక్కా సీను మీద కేసు పెట్టారు. అప్పుడు కేసు పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని చెక్కులు మాత్రమే ఎస్ఐ గారికి ఇచ్చారు, సారీ సిఐ గారికి ఇచ్చారు. స్టేషన్ నుంచి బయటికి రాగానే మిమ్మల్ని చంపేస్తామని చెప్పేసి అని బెదిరించారు మమ్మల్ని. అయినా కూడా తట్టుకున్నాం. మిగతా చెక్కులు పెట్టుకొని మా మీద కోర్టులో కేసు వేశారు. అసలు ఆ బాచీ ప్రసాద్ అనేవాడు ఎవడో నాకు తెలియదు. నా చెక్కులు నోట్లు, ఖాళీ చెక్కులు నోట్ల మీద సంతకాలు పెట్టుకొని తీసుకెళ్లిన దుక్కా సీను, దుక్కా వేణు ఆ బాచీ ప్రసాద్తో నా మీద కోర్టులో కేసు వేయించారు. అసలు ఆ బాచీ ప్రసాద్ అనేవాడే నాకు తెలియదు, వాడి ముక్కు మొహం కూడా తెలీదు. వాడు నాకు 5 లక్షలు ఇచ్చానని చెప్పేసి కోర్టులో కేసు వేశాడు. సరే, ఇస్తే ఎవరిని అడ్డం పెట్టుకుని ఒక ఆడదానికి డబ్బులు ఇస్తారు? నా తరపున ఎవరూ లేరు. అసలు ఎవరు అని అడ్డం పెట్టుకుని ఎవడైనా 5 లక్షలు ఇస్తాడా? ఆడు ముక్కు మొహం కూడా నాకు కానీ మా వారికి కానీ తెలియదు.
కేవలం దుక్కా వేణు, దుక్కా సీను నా చెక్కులని ఆ బాచి ప్రసాద్ అనేవాడు ఆ దుక్కా వేణు, దుక్కా సీనుకి స్నేహితుడు. ఆ చెక్కులు నోట్లు బాచి ప్రసాద్కి ఇచ్చి నా మీద కేసు వేయించారు. కోర్టుకు వెళ్ళిన ప్రతిసారి నన్ను ఇదిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పినట్టు వినాలిట, మా వారిని జైలుకి పంపిస్తారట, వాళ్ళు ఎవడి పక్కలో పడుకోమంటే వాళ్ళ పక్కలో పడుకోవంట. ఎందుకు ఈ నరకం నాకు? మేము చెయ్యని తప్పుకు మేము ఎందుకు ఈ శిక్ష పడాలి? నాకెందుకు ఈ నరకం? ప్రతిసారి కోర్టుకు వెళ్ళిన ప్రతిసారి ఇదే నాకు బాధ. ప్రతిసారి అసలు బాచి ప్రసాద్కి దుక్కా వేణుకి సంబంధం లేకపోతే కోర్టుకు వచ్చినప్పుడు బాచి ప్రసాద్ దుక్కా వేణు ఎందుకు వస్తాడు? ప్రతిసారి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు, ప్రతిసారి మాటలతో నన్ను హింసిస్తున్నారు. నాకు బతకాలని లేదు. పోలీసు వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి, అసలు బాచి ప్రసాద్ని పట్టుకుంటే దీని వెనకాల ఉన్న కారణాలన్నీ తెలుస్తాయి. దయచేసి వాళ్ళని శిక్షించండి, నాకు న్యాయం చేయండి. దయచేసి నాకు న్యాయం చేయండి. డబ్బులు కట్టి కూడా ఇన్ని బాధలు నేను పడలేను. మా అత్తగారు మా మామగారు అప్పు చేసి మరీ తీసుకొచ్చి వాళ్ళు అప్పు తీర్చారు. అయినా సరే మాకు నరకం చూపిస్తున్నారు. మా వారికి చెప్పిన వాళ్ళు నన్ను రెచ్చగొట్టడానికి చూస్తున్నారు. కొంచెం ఓపిక పట్టు, ఓర్పు పట్టు వాళ్ళు చెప్పేసరి నన్ను ఆపుతూ వచ్చారు. ఇంకా నా వల్ల కాదు. ఈరోజు మా వారి ఇంట్లో లేరు. మా అబ్బాయి పుట్టినరోజు ఇవాళ.